కంటోన్మెంట్లో రాబోయే 25 ఏళ్లకు కావలసిన మౌలిక సౌకర్యాలు కల్పించేలా అభివృద్ధి చేస్తారని కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఎలివేటర్ కారిడార్కు నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం 303 కోట్ల రూపాయల నిధులను బోర్డు అభివృద్ధి కోసం ఖర్చు చేసేలా చర్యలు తీసుకోవడంతో స్థానిక కాంగ్రెస్ నేతల్లో సంతోషం నెలకొంది. ఈ నేపథ్యంలో 4వ వార్డు అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించినట్టు స్థానిక నేతలు స్పష్టం చేశారు. బోర్డు చరిత్రలో ఏనాడు ఇంత పెద్ద మొత్తంలో నిధులు కేటాయించిన సందర్భాలు లేవని వివరించారు. సీఎం రేవంత్ చొరవ, స్థానిక ఎమ్మెల్యే సహకారం, బోర్డు సీఈఓ తీసుకున్న చొరవతోనే నియోజకవర్గ అభివృద్ధి సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక 4వ వార్డు అధ్యక్షుడు సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సంఖ్య రవీందర్, గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, 1వ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, జలంధర్ రెడ్డి, సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు మా శాసనసభ సభ్యులు శ్రీ శ్రీ గణేష్ గారి చొరవతో ఏదైతే మాకు 303 కోట్లు శాంక్షన్ అయినాయో అవి నేరుగా మా కంటోన్మెంట్ అకౌంట్ కి చేరాయి. నియోజకవర్గ అభివృద్ధికి ఆ 300 కోట్లు ఖర్చు అవుతాయి. అండ్ మా గణేష్ అన్న గారు, మా సిఇఓ గారికి, మా కంటోన్మెంట్ ప్రాంత ప్రజల తరపున మా గణేష్ అన్న గారికి, రేవంత్ అన్న గారికి కృతజ్ఞత చెబుతూ ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం సక్సెస్ చేశాము.
జై కాంగ్రెస్. ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలివేటెడ్ కారిడార్ భూముల విషయంలో వచ్చిన పైసలు మాత్రమే 303 కోట్లు. ఇవి కేంద్రానికి పోవాల్సిన పైసలు. రేవంత్ రెడ్డి గారు మరియు అజిత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మధుకర్ నాయక్ గారు వీళ్ళందరి చొరవ వల్ల ఇవాళ కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి గురించి 303 కోట్లు రావడం ఇది కంటోన్మెంట్ ప్రాంత ప్రజల అదృష్టం. కంటోన్మెంట్ ప్రాంతం కూడా హైదరాబాద్ తో ధీటుగా ఈ 303 కోట్లతోని నాలాల మీద అభివృద్ధి చెందుతుందని చెప్పి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కంటోన్మెంట్ ప్రజలుగా మేము రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హర్షాతిరేకాలు మేము తెలియజేస్తున్నాం.
విషయం ఎందుకంటే గతంలో కూడా ఎన్నో రకాల ప్రపోజల్స్ పెట్టి ఈ రోజు అది ఇంప్లిమెంట్ జరిగింది కాబట్టి మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి ఈ రోజు పాలాభిషేకం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అవే కాకుండా కంటోన్మెంట్ అన్ని నియోజకవర్గ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాల కన్నా ఎక్కువ అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి కమిట్మెంట్ తో ప్రతి పనిని కూడా ఆయన ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక యుద్ధం లాగా ప్రయత్నాలు చేస్తుండు. ప్రతి పని కూడా గ్రౌండ్ కావాలి, అభివృద్ధి చెందాలి, మా రాష్ట్రంలోనే నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తుండు. కాబట్టి వారి కమిట్మెంట్ కి మేమందరం కూడా వారి తోడ్పాటు అందిస్తూ వారి ఎంబడి నిరంతరం వారి ఎంబడి ఉండి అభివృద్ధి కోసం ప్రజల కోసం పాటుపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ,
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కంటోన్మెంట్ కి మా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 303 కోట్లు కేటాయించిందో అవి ఈ రోజు కంటోన్మెంట్ కి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక పండగ వాతావరణం ఏదైతే మా ఎమ్మెల్యే గారు కృషితో ఈ రోజు ఆ అమౌంట్ ఇక్కడికి రావడం జరిగింది. అవి రాబోయే కాలంలో కంటోన్మెంట్ ప్రతి ఒక్క వార్డుల డివిజన్ల అభివృద్ధి కోసం తీసుకొచ్చి నాలాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కోసం వీటిని వినియోగించి ఎక్కడ లేనిటువంటి విధంగా ఈ రోజు గతంలో చూసుకుంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి దీర్ఘకాలికంగా మళ్ళీ రాకుండా ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చడానికి ఈ యొక్క అమౌంట్ ని వినియోగించి మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా మా అందరం కూడా ఇక్కడ పాలాభిషేకం చేసి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి, మరి అదే విధంగా పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మరెన్నో సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు మా ఎమ్మెల్యే గారు శ్రీకారం చుడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Please do subscribe to SKS Fly TV.